నమస్తే అక్క.
అక్క, ఇది మంచం మనదేనా?
బాసాలు
ఏ ఒక్క మామిడికాయ లేదే.
ఉంది ఉంది మమ్మీ, ఆడుంది, ఇంతలా ఉంది మమ్మీ.
ఏడనే?
ఏ చూపిస్తాగు, ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ కెమెరా కెమెరాలో ఉంది ఉంది చూసిన. ఆ మామిడికాయ లేపేద్దాం, కిలో వెళ్తుంది మామిడికాయ. ఇది ఎప్పటిదమ్మా? ఇప్పటిది కాదు కదా ఇది,
ఏమి చిన్నప్పుడు
ఓ ఇరవై ఏళ్ళు అయింటుందా ఇది? ఇప్పుడు దొరుకుతలేవు కదా ఇవి,
ఇల్లు కొనే ఇరవై ఏళ్ళు అయింది, ఇది ఇంకెక్కువనే అయింది.
అంతేనా? ముప్పై ఏళ్ళు అయితే ఉండొచ్చా?
మీరు చిన్నప్పుడు చూడు, చిన్నగా ఉంటే మీరు
మా మమ్మీ దోశలు వేస్తుంది ఈరోజు. ఈరోజు మా మమ్మీ మమ్మీ ఎందుకు ఫేషియల్ ఏం చేస్తా అన్నావు?
స్పెషల్ పోలేలు చేస్తా.
పోలేలు చేస్తావా? ఎందుకు తినాలనిపించిందా? నా కోసం చేస్తున్నావు, వర్క్ కోసం చేస్తున్నావు?
నా పెద్ద కొడుకు పెద్ద కోడలు వస్తున్నారని నేను నిన్ననే పిండి తడిపి, పోలేలు పిండి తడిపి పెట్టినానమ్మా.
కలగాన్ని
నిన్న వస్తారు అనుకుంటే ఈరోజు వచ్చినారు. అయినా కూడా అభ్యంతరం ఏం లేదు, వచ్చినందుకు సంతోషం. పోలేలు చేస్తా తినిపోతారు. Hi friends.
Hi friends, మా అమ్మ మొత్తం చాలా అప్డేట్ అయింది అమ్మ. మా వరలక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం రండి. ఏయ్
ఏం చేస్తుంది అత్తమ్మ? తాగిందా డికాషన్?
దోశ చేస్తుంది నీకోసం, దోశ తిను.
ఆహా కాదు, డికాషన్ తాగుతా అన్నదే అది. డికాషన్ తాగుతా, అది తీసుకోండి అట్లా.
ఏంది ఏం చేస్తున్నావు వరలక్ష్మి?
పొలాలకి బెల్లం పోల సొంపు సొంటి నువ్వు తెమ్మంటే నువ్వు ఫోన్ చూస్తున్నావు.
నాకు చెప్పలేగా మమ్మీ.
చెప్పలే నేను.
చెప్పినావు కానీ
ఊ అన్న పోయింది అత్తమ్మని తెస్తాను.
అరే మరి నాకు చెప్పొద్దా? లాస్ట్ నాకు చెప్పు, నేను పోతుండే కదా.
పోయింది.
అవు మమ్మీ, పోలేలు చేస్తారుగా, నీకు ఎట్లా అనిపిస్తుంది అసలుకి? పోలేలు అంటే ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు చెప్పు. మమ్మీ, ఎవరికి ఇష్టం లేకుండా ఉంటారు చెప్పు. మా భార్య వల్ల ఈరోజు ఒక మంచి జరిగిందబ్బా. వద్దు ఏ మెల్లకు పనికి, ఈరోజు ఒక్కరోజు ఉండు, ఎందుకంటే నువ్వు ఉంటే నాకు కొద్దిగా ధైర్యం ఉంటుంది అని అన్నది. కానీ ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ ప్రశాంతంగా పోలేలు చేస్తారా తినిపో అని అన్నది. అవునా, ఎందుకమ్మా ఎందుకు చేస్తున్నావు అంటే, ఎందుకురా పండగ బి చేసుకోలేదు, ఇప్పుడన్నా చేసుకోవాలి కదా, ఉగాది బి చేసుకోలేదంట మొన్న. సో దాని గురించి అని పోలేలు అయితే రే ఈసారి మమ్మీ పొయ్యి మీద చేస్తుర్రా గ్యాస్ మీదనా? నాకు తెలిసి పొయ్యి మీదనే చేస్తుంది అమ్మ.
చల్లగానే ఉంది కదా.
పొయ్యి మీదనే చేస్తుంది మొత్తం. కట్టెలు ఉన్నాయా? కట్టెలు
మళ్ళీ అగో పప్పు పొయ్యి మీద ఉంది.
ఎన్ని కిలో ఇది? ఈ బి ఈ బెల్లం తీసుకుర్రు, నల్ల బెల్లం తీసుకుంటే అయిపోగా.
ఏ పండుగకు తెచ్చింది ఉందంట, ఉగాదికి తెచ్చిందంట, చేసుకుందామంటే ఇక మనం తెచ్చిచ్చినాం పోలలు పచ్చడి.
అట్లానా? మా అమ్మ ఎప్పుడు ఇలానే ఉంటే ఎంత బాగుంటుందో నాయన కదా మమ్మీ. ఇలా ఉందంటే నేను నా సొంత ఇంటికి వచ్చేస్తా ఇట్లా, ఎవ్వరు బాధ ఎవ్వరు రో ఏ ఏడుపు లేకుండా హ్యాపీగా బతికేస్తాను నేను. మా అమ్మ మా నాయనని చూసుకుంటూ హ్యాపీగా ఉంటా. కానీ ఎప్పుడు మా అమ్మ ఎప్పుడు ఎలా అవుతుందో తెలియదు భయ్యా. ఇంకో విషయం ఏంటంటే, నేను కనిపిస్తున్నాను మమ్మీ. ఇంకో విషయం ఏంటంటే, మా అమ్మ కొద్దిగా మంచిగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటుంది, ఏమన్నా కొద్దిగా మందు తాగుతుంది అంటే కళ్ళు తాగుతుంది. తాగిన తర్వాత మా అమ్మ ఎవరి మాట వినదు, సీతయ్యలాగా చేస్తుంది. ఏం చేద్దాం, అప్పటోళ్ళు పాతోళ్ళు గట్లా చేసిర్రు. మా అవ్వ అప్పుడు చిన్నప్పుడు ఈమెకి కొద్దిగా హెల్త్ బాగాలేనప్పుడు ఈ కళ్ళు ఈ మందు తాగిపోయడం వల్ల గట్టిగా ఉంది గట్టిగా ఉందని అది అలవాటు అయ్యి ఇప్పుడు ఎక్కువ అయిపోయింది, డిపెండ్ అయిపోయింది దాని మీదనే. సో అది ఈరోజు మా మమ్మీ పోలేలు చేస్తుంది. సో ఎలా చేస్తుంది అనేది కంప్లీట్ వీడియో. మా వరలక్ష్మి ఎప్పుడు చేస్తుంది, కానీ మా అమ్మ చేసే వెరైటీ మీకు తెలియాలని ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? మీరేమనుక మీరు ఏమైనా అనుకోవచ్చు, మా ఇల్లు రేకుల ఇల్లు కొద్దిగా కొద్దిగా అగ్రెస్ ఫీల్ కావచ్చు. ఇంకో విషయం ఏంటంటే, మేము ఉండేది ఇట్లానే, కానీ ఇప్పుడు ఉండేది ఆడ కిరాయి ఇల్లు. ఆడ ఐదు వేలు కడుతున్నాం. అదే మా అమ్మ నాన్న మంచిగా ఉంటే ఈ ఇంట్లోనే మా అమ్మ నాయనకు పైసలు ఇచ్చి మంచిగా చూసుకుని నేను రెడీగా ఉన్నా. కానీ ఎప్పుడు ఎలా ఉంటారో అని అదే అర్థం కాదు. అప్పుడప్పుడు బి బాధ వేస్తూ ఉంటుంది. ఏం చేద్దాం, నా కర్మలో ఉందేమో అనుభవించేది అంతే. ఏమంటారు భయ్య? మా ఇల్లు ఇలా ఉంది, ఆల్రెడీ చూసి ఉంటారు. సో మేము ఉండే పద్ధతి ఇది. ఇంకా మమ్మీ ఇంకేమైనా చెప్తావా? No comments. ఏంది?
అది ఇద్దరు మీదకే తిప్పేసి నీళ్ళు ఇట్లా పోతాయి చూడు, అట్లా వదిలేసిన.
మేరునంటే వచ్చిందిరా. అందరూ కలిసి వస్తారు ఈరోజు.
ఎందుకో మీరు చాలా యాడ్ చేస్తున్నారని.
ఇంట్లో చూసా కన్నది వాడి బిడ్డ కన్నదే, కాలు
ఏమన్నావు నువ్వు?
ఏ అరే తల్లి, స్నానం గిట్లా చేసేస్తున్నది అమ్మ.
చేతులు కడుక్కుందిరా. పురుడైందా పురుడైందా?
దవాఖానలో అయింది, ఆపరేషన్ అయింది కదా ఇంత జల్దీ.
పాదులేవు చలో.
దావత్ ఇచ్చి పోతుంది అలా.
మా వరలక్ష్మి ఎంత పని చేస్తుందిరా నాయనా. అబ్బో నాయనా,
చారా దేకో.
ఎట్లా అనిపిస్తుంది మమ్మీ? మంచిగా వర్క్ చేస్తున్నావు ధూమ్ధామ్గా. ఈరోజు బ్లాక్ బస్టర్ అవుతుంది వీడియో.
वो काम करते हैं। वो टाइम हम नहीं।
अच्छा ड्रेस पहन को रहते, हाँ ड्रेस पहन को रहते,
हाँ हाँ, ड्रेस कोट डालने को रहते, जींस पैंट कोट।
कोट डालने को रहते, जिस पैंट कोट डाल।
हाँ, वो ले को हाँ, वो सिर पे टोपी सब रहता।
हाँ सो
క్యాటరింగ్ అంటే అంతే ఇంకా.
तू क्या कर रहा? कौन फोटो ले रहा क्या? बोले तो भाभी नहीं है तुम्हारे, फुप्पू भाभी बोल को नहीं बुलाते मैं राहत को। हाँ कल ऐसा फुप्पू क्या बोलते राहत को? बोलो क्या बोल के बुलाते, क्या बोल के बुलाते?
बातें नहीं आते इनको।
అరే ఊకో ఆంటీ, పాప మమ్మీ కొత్త జాగల.
हाँ
ఇంట్లో కూడా అట్లే ఉంటుందా?
బొక్క లక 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 తీస్తుంది.
మరి ఈడేమైంది? లక్క లక్క చేయి, నాకంటే డబల్ చేయి.
क्या बात नहीं आते तुम्हारे को?
बात नहीं आते।
बुकी है
आपका नाम क्या है?
सारा।
हाँ।
हाँ सोरा
ఆంటీ చేయి కడుక్కొని.
साबुदान तौला
సౌదా.
సౌదా.
सौदा
సౌరా.
సౌరా అమ్మాయా.
సౌదా అంటే
मार्केट को जाके सौदा डालते देखो, वो बोल के सुना मैं. సౌరా. మా మమ్మీ మా వరలక్ష్మి అందరైతే రిలీఫ్ అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే వర్క్ చాలా చేసేసారు. ఈమె ఇప్పుడు అనుకుంది. ఇంచుమించుగా టైం ఎంత అవుతుందబ్బా, ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ కావస్తుంది. ఇక ఇప్పుడు నేనైతే కొద్దిగా సేపు అనుకున్నా, కొద్దిగా టైర్డ్ ఉన్నా, ఈ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా పెయిన్ ఉంది. సో ఇక ఈరోజు రిలీఫ్ అయినా. సో అది ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు లేస్తే ఏదైనా మాట్లాడుకుందాం, సరేనా? బాయ్.
ఇంత మాటలకే పెట్టినావు.
చూసారా ఫ్రెండ్స్,
ఆగు రెండు నిమిషాలు సబర్ మమ్మీ.
పొలాలు కట్టేదాకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక లాస్ట్కి అయితే మా మమ్మీ పోలేలు అయితే ఇలా చేసింది.
మంచిగా ఉన్నాయి కదా స్వీట్స్.
చాలా బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి.
కానీ రెండు మూడు పొలాలు పోయినాయే కాలే.
ఎలా ఉంది అత్తమ్మ ఇంటికి పోయి వచ్చినావు మరి?
మంచిగా ఉంది. మా అత్తమ్మ నాకు శారీ కూడా పెట్టింది.
ఆ, ఆహా.
చూపిస్తా, బోనాలకు అదే శారీ కట్టుకుంటా.
సరే పెళ్ళి.
పెళ్లి రోజుకి మా ఆయన గారు ఇప్పిస్తారండి శారీ.
ఉమ్. సరే పాలు అమ్మా, నేను పాలతోనే తింటా, ఎందుకంటే పాలతో చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్.
ఈ రోజు అయితే మీకు తెలిసిందే కదా, నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. అసలు మార్నింగ్ అయితే నాకు వెళ్ళబుద్ధి కాలేదు ఎందుకో. అయితే నేను ఒక్కదాన్నే వెళ్ ఈయన ఏమన్నాడంటే నువ్వు ఒక్కమేవో, నేను పని చేసుకొని సాయంత్రం వస్తా అన్నాడు. కానీ ఇప్పటికీ మా అత్తకి నేను భయపడతాను తెలుసా. కొంతమంది ఓ అంటే భయపడతారు, కొంతమంది భయపడరు. కానీ అందుకే నేను ఏమన్నా నువ్వు ఉంటేనే వస్తా, నువ్వు అట్లా వదిలిపెట్టి పోతా అంటే నేను రానయ్యా అన్నా. సరే సరే, ఆఖరికి నా టిఫిన్ కూడా బ్యాగ్లో పెట్టుకున్నావు కదా నేను.
అవును పెట్టుకున్నా,
నాకు ఇంటికి పోయి నా వదిలిపెట్టి ఆడ ఉండే వరకు నమ్మకం లేదు. అయిపోయి నన్ను వదిలిపెడతాడు, నా పనికి పోతాడు అనుకున్నా. కానీ కానీ మా అత్తమ్మ మాత్రం చాలా చేంజ్ అయింది అప్పటికిప్పుడు. ఇంకా ఆమెలో మార్పు రావాలి, అందరి గురించి తెలియాలి ఆమె. కానీ నేనైతే ఒక్కటే అనుకుంటున్నాను,
ఎందుకంటే ఒకప్పుడు ఎవ్వరు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మి గుడ్డిగా చేసేది. ఇప్పుడు అన్నీ తెలిసి వస్తున్నాయి. గది ఇంకా కొద్దిగా తెలవాలి, ఎవ్వరు ఎస ఉంటారు. అందరు అందరి గురించి తెలిసింది. అరే ముంగడికి అందరు మాట్లాడుతురు మమ్మీ, వెనకాల చేసేవన్నీ చేస్తుర్రు.
లోకమే అంత.
ఉమ్, మళ్ళా వాళ్ళకి లొంగి పడాలి, లొంగి నిలబడాలి అంటారు.
ఎందుకు లొంగాలి?
ఏమో
బరాబర్ నిజాయితీగా ఉన్నాం. వాళ్ళ ఇంటికి పోతున్నామా పది రూపాయలు బియ్యం లేవు కూరగాయలు లేవని మనం కష్టపడుతున్నాం, మనం తింటున్నాం.
ఇస్తుర్రా మనకేమన్నా
వాళ్ళకెందుకు లొంగి ఉండాలి? బరాబర్ మనం ఎట్లా ఉన్నాం అట్లనే ఉండాలి.
అట్లా?
లోకులు కాకులు ఎవ్వరు ఏది అనుకుంటే వాళ్ళకే రివర్స్ అంతే. అసొంటి వాళ్ళ గురించి మాట్లాడడమే వేస్ట్ నా దృష్టిలో.
మళ్ళా మా మళ్ళా మీ నుంచి అన్నీ చెప్పాలి, అన్నీ చెయ్యాలి, అన్నీ వేస్ట్ వేస్ట్ మాటలన్నీ మాట్లాడారు.
అదే అంటున్నా కదా, ఒకరిని ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఒక ఇట్లా ఏలు ఎత్తి చూపిస్తే నాలుగేళ్ళు వాళ్ళకే చూపిస్తుంది. అది గుర్తు పెట్టుకొని మాట్లాడితే చాలు.
అది ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఏమైందంటే నేను ఇట్లా
సాగదు ఏదో నాకు అనాలి.
మనకి మేము ఎవరి దగ్గరికి వెళ్తలేం భయ్యా, ఎవరి గురించి మాకు వద్దు. ఎందుకంటే మా టెన్షన్స్ మాకున్నాయి, మా మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి. సో మేము ఎవరితో ఇండివిజువల్గా ఫ్రీ అయితే ఉండలేము. అంటే మా వర్క్ మేము చేసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరితో పంచాయతీ వద్దు. మా అంతలో మేమున్నా కానీ అందరికి నచ్చుతలేదు. వాళ్ళు చెప్పినట్టు వినాలంట, ఫోన్ చేయాలంట, మాట్లాడాలంట. మాకేం అవసరం? చలో పోయి మాట్లాడినాం, ఏదో సంథింగ్ మాట్లాడినాం అంతే, ఆడి వరకే. అట్లా కాదంట, మంచిగా మాట్లాడాలంట. ఇట్లా అన్నారు, అట్లా అన్నారు, ఎవరు అన్నారు, విన్నావా, చూసినావా, ఇవన్నీ లేదు. అది ఇక మొత్తానికైతే ఇట్లా అయింది. ఇక మా ఇప్పటి నుంచి ఒకటే భయ్యా, ఎవ్వరొద్దు మాకు, మీరున్నారు నాకు అంతే. ఇప్పటికి ఎందుకంటే ఈరోజు దేనికో పోతే ఏదో అయింది మాకు. సో అవన్నీ ఎందుకు కానీ ఇప్పటి నుంచి ఎవరి గురించి మాకు ఏ సోది వద్దు. మేమేంటో మాకు మాకు తెలుసు, మేము ఎలా బతకాలో మాకు తెలుసు, ఎవరు చెప్పే అవసరం లేదు మాకు అది. ఓకే ఫ్రెండ్స్, ఇక మా గురించి చెప్తుంటే ఇంకెక్కువ సోది అనిపిస్తుంటుంది. మీరు కొద్దిగా సోది అనుకుంటే ఏం చెప్పలేం.
Bye friends, good night.
bye bye. నచ్చితే లైక్, Share, subscribe.